Praise the Lord, hallelujah. రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. వాక్యం వినబోతున్న అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. ఈరోజు దేవాది దేవుడు మనల్ని పేరు పెట్టి పిలిచి ఒక జీవం కలిగిన దినాన్ని ఇచ్చి మనకు తన వాక్యపు వాగ్దానం అనుగ్రహిస్తుండగా ఆ వాక్యము మనం గ్రహించి వాక్యపు లోతులలో నడిచి ఆ పరిశుద్ధుణ్ణి ఘనపరుద్దాం. ఆ వాక్యం ఏదై ఉన్నదంటే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అని దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడండి. చదవబడినటువంటి వాక్యం ఏదై ఉన్నదండి? యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అని సెలవిస్తూ దేనిని బట్టి వస్తుంది ఆ ధన్యత? ఏం కలుగు చేస్తుంది? యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు ధన్యత పొందుకొని నువ్వు ఇంతవరకు దేవుణ్ణి ఆశ్రయించి ఆయన కృపలో వర్ధిల్లుచు ప్రతి విషయమందును ఆయన మీద ఆధారపడుతూ ఆయన్ను స్తుతిస్తూ ఆయన ఆశ్రయములో ఉండి ఆయన్ను ఘనపరుస్తూ ముందుకు కొనసాగుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరం ఏమై ఉన్నాం? ధన్యులమై ఉన్నాం. ఎందుకంటే ఆ సర్వోన్నతుని స్తుతించు వాళ్ళందరూ కూడా ధన్యులై ఉన్నారని దేవుని వాక్యము ద్వారా మనతో సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యములో ఆయన సెలవిస్తున్నటువంటి మాట, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. నువ్వు నమ్ముకొని ధన్యత కలిగి యేసయ్యలో నిలిచి ఉంటే నెక్స్ట్ నువ్వు గ్రహించాల్సింది ఆ దేవాది దేవుడు నీకు ఆశ్రయముగా ఉన్నాడు అని నువ్వు గ్రహించగలిగితే ఈరోజు ఏ స్థితిలో ఉన్నా ఏమి ఉన్నా నీ దగ్గర నువ్వు గ్రహించాల్సిన విషయం ఏంటిదనంటే, నేను ఆయనను నమ్మి ఉన్నాను కాబట్టి ధన్యుడను ధన్యురాలనై ఉన్నాను. ఇప్పుడు నేను నమ్మినందుకు ఆ యెహోవాయే నాకు ఆశ్రయముగా ఉన్నాడు అని నువ్వు నమ్మినప్పుడు, ఆయన నాకు తోడై ఉన్నాడని నువ్వు నమ్మినప్పుడు దేవాది దేవుడు నీకు ఇచ్చిన ఆ ధన్యతను పోగొట్టడు కదండి. ఆ ధన్యతలో నీకు తోడై ఉండి నీ దేవుడు నిన్ను ప్రతి విషయంలో నిన్ను ఆశీర్వదిస్తూ నిన్ను దీవిస్తూ అనేకులకు దీవెనకరముగా నిన్ను మార్చి నిన్ను తన త్రోవలలో నడిపిస్తున్న సర్వోన్నతుడు నిన్ను బలపరచుచుండగా ఇంకా ఎందుకండి మనం కృంగిపోవడం? ఇంకా ఎందుకు మనం బలహీనపడడం? ఏదో ప్రభా ఎప్పటి నుంచో అడుగుతున్నానయ్యా, నాకు ఆన్సర్ రావట్లేదు ప్రభా, ఎదురు చూస్తున్నానయ్యా, నేను కనిపెట్టలేకపోతున్నాను ప్రభా, నువ్వు ఇచ్చిన దీవెన నేను అందుకోలేకపోతున్నాను ప్రభా, ఎందుకు ఆలస్యం జరుగుతుందని అన్నది మాత్రమే అడుగుతున్నాం. కానీ దానికి కారణం ఎక్కడ, మూలం ఎక్కడ, ఎక్కడ మొదలైంది, ఎక్కడ అంతమవబోతుంది? దేవుడిచ్చి వాగ్దానమును అందుకొని మనం ముందుకు కొనసాగితే ఆయన కృపలో ఆయన పిలిచిన విధముగా మనకు సహాయం చేయగలడు కదా అన్న ఒక చిన్న విషయాన్ని మనం మర్చిపోతామండి. సమస్యలలోనే పడిపోయి ఆ సమస్యలో దారి తెన్ను తెలియకుండా కొట్టుమిట్టాడుచు ముందుకెళుతూ ఎక్కడ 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 అని అనుకుంటూ కనిపించిన అందరికీ ఫోన్స్ చేసి ప్రార్థన చేయించుకోవాలి. మంచి విషయమే. దేవుడి అపోస్తుల కార్యములో అన్నాడు కదా, ఉపవాసమందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును అని అన్ని విషయాలలో దేవుడు సెలవిచ్చాడు. మంచి విషయమే, కానీ మన ప్రయత్నం కూడా ఉండాలి కదా, మన విశ్వాసం కూడా దేవుని దగ్గర పనిచేయాలి కదా. అంటే నేను ఎప్పుడు అందరి ప్రార్థనల మీద ఆధారపడతాను, అందరూ నా కొరకు ప్రార్థన చేస్తే దేవుడు నన్ను దీవిస్తాడు, నా ప్రార్థన నాకున్న అవసరతలో నాకు సహాయం చేస్తాడు అని అనుకుంటే సంవత్సరాలు గడిచిపోవాల్సిందే, నీ జీవితం ముగిసిపోవాల్సిందే, కానీ దేవుడిచ్చు కార్యంను నువ్వు చూడలేవు. అందుకే నన్ను అడుగుడి నేను మీకు ఇస్తానని అన్నాడు. కానీ అడిగినప్పుడు ఆయన దగ్గర ఉన్న జవాబు మనకు వస్తుంది. ఆ అడిగే విషయంలో నువ్వు ఎలా ఉండాలి? దేవుని దగ్గర నమ్మకంగా నువ్వు కొనసాగాలి. అందుకే యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడై ఉన్నాడు. అట్టి వారికి దేవుడు ఏం చేస్తున్నాడు? యెహోవాను నమ్ముకొని ధన్యుడైనప్పుడు యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. మరి ఆ దేవుడే మనకు ఆశ్రయంగా ఉన్నప్పుడు మనం జయించలేని సమస్య అంటే ఏది ఉండదు కదండి. అంటే సమస్య వచ్చింది అని అంటే మనం సోలిపోం కదా, ధైర్యంగా నిలబడతాం కదా. ఎటువంటి స్థితికి కూడా మనం దిగజారిపోము, భయపడి కృంగిపోము, బలహీన పడిపోం. ఎందుకంటే నాతో నా దేవుడు ఉన్నాడు, నేను నమ్మిన నా పరలోక తండ్రి నాకు సహాయకర్తగా నాతో ఉన్నప్పుడు, నాలో ఉన్నప్పుడు, ఆ దేవాది దేవుడు నాకు ఆశ్రయముగా ఉన్నప్పుడు నేను ఏ సమస్యకు కూడా కృంగిపోను, ఏ సమస్యలోనూ నేను పడిపోనని నీ విశ్వాసము ద్వారా నువ్వు లేవనెత్తబడి ఆ మహోన్నతునికి మహిమకరముగా నువ్వు ఆయన ఆనుకొని జీవిస్తే ఆ ధన్యత నిన్ను కాపాడుతుందని దేవుడు నీకు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి, ఇంతవరకు ఎవరెవరి మీద నువ్వు ఆధారపడి నమ్మకాన్ని కలిగి ఉన్నావో, ఏ స్థితిలో ఉండి ఎవరిని ఆధారం చేసుకుని నువ్వు వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు సెలవిస్తున్న విధంగా ఫాలో అవుతూ నిలబడ్డావేమో, కానీ ఈ రోజు నుంచి నువ్వు దేవుని మీద ఆధారపడు, నువ్వు ఆయన్ను నమ్ముకో. దేవుడు అంటున్నాడు, నువ్వు యెహోవాను నమ్మిన వారు ధన్యులై ఉన్నాడని అంటున్నాడు. ఆయన వానికి ఆశ్రయముగా ఉండునని సెలవిచ్చినప్పుడు ఆ దేవాది దేవుడే నీ యొద్దకొచ్చి నీకు ఆశ్రయముగా ఉండాలని ఇష్టపడుతున్నా ఆ సర్వోన్నతుడి కోరిక మనం తీరుద్దామా అండి? నీ సమస్యలో నుంచి విడిపించాలని ఆ గొప్ప దేవుడు ఆశిస్తున్నాడు. కానీ నీ సమస్యలో నువ్వు కూరుకుపోయి నేను ఇదే విధంగా ఉంటానయ్యా అని అంటే కుదరదు కదండి. అందుకే దేవుడు అంటున్నాడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడై ఉన్నాడు. కాబట్టి అట్టి వారికి యెహోవా ఆశ్రయముగా ఉండును. కాబట్టి నువ్వు దేవుని ఆశ్రయంలో ఉన్నావమ్మా, నువ్వు దేవుడి ఆశ్రయంలో ఉన్నావు సహోదరుడా. కాబట్టి ధన్యత కలిగి దేవుణ్ణి స్తుతించి నీ భారమంతా ఆయనకు అప్పగించిన క్షణమున ఆయన నిన్ను ఆదుకొని వాడై ఉన్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా వాక్యము విన్నందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.